ఓం శ్రీ మాత్రే నమః. బల్లగుద్ది చెబుతున్న సెప్టెంబర్ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా ఈ నాలుగు శుభవార్తలను వింటారు. మీకు తిరుగనేదే లేదు. మీ జీవితం చక్కటి మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, సెప్టెంబర్ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే చూసేద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది, అనగా వీరి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సిన అనే స్పష్టమైన ఆలోచనతో వీరైతే ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. మీ మీ రంగాల్లో పరిస్థితులు అనేవి క్రమ క్రమంగా మీకు అనుకూలంగా మారతాయి. ఏ పని తలపెట్టినా ఇట్టే పనిని పూర్తి చేస్తారు. సంకల్పం నెరవేరుతుంది. మిశ్రమ బలం పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు మేలైన కాలము. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దు. చన్ చతుర్థ రాశిలో గ్రహణ చంద్రగ్రహణం మీకు అశుభప్రదం. ఉద్యోగంలో పదోన్నతి లేదా మార్పు అవకాశాలు అయితే ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ గృహ సంబంధిత శుభాలు గలు కలుగుతాయి. మీకు కుటుంబంలో ఆనందం అయితే ఉంటుంది. వ్యాపారంలో వీరికి జాగ్రత్త అనేది చాలా అవసరం. నిర్లక్ష్యం నష్టాలను కలిగిస్తుంది. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే లాభం పొందుతారు. విష్ణు సహస్రనామం మీకు ఎంతగానో కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం వీరి జీవితంలో వీరు కోరుకున్నదైతే వీరు తప్పకుండా ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీరు మునుపెన్నడు కూడా చూడని రీతిలో అయితే మీ జీవితం అయితే పూర్తిగా మారబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటిస్తే మేలు. ఈ వృశ్చిక రాశి వారికి అద్భుత అద్భుతమైనటువంటి ఇది సమయంగా చెప్పాలి.
గ్రహ సం సంచారాలు ముఖ్యంగా మీ యొక్క వృత్తి మరియు ఆర్థిక విషయాల్లో చాలా అనుకూలంగా ఉన్నాయి. మీ యొక్క పదవ మరియు పదకొండవ వేళ్లలో శక్తివంతమైన సంచారాలు గుర్తింపు, పదోన్నతి మరియు గణనీయమైన లాభాలను కూడా వాగ్దానం చేస్తున్నాయి. ఇది మీ యొక్క జీవితంలో చాలా రంగాల్లో అభివృద్ధి మరియు విజయం సాధించే కాలం అనే చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి వృత్తి ఆరోగ్య పరాలుగా చూసుకున్నట్లయితే వృత్తిపరంగా మీ యొక్క పదవింట్లో శుక్రుడు మరియు కేతు ఉండడం చేత మీరు చాలా మంచి సమయాన్ని చూస్తారు. మీ వృత్తిలో పదోన్నతి మరియు అభివృద్ధి కూడా సూచింపబడుతుంది. నెల మధ్య నుండి మీ యొక్క పదకొండవ ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చస్థితిలో ఉన్న బుధుడు మీ పని నుండి విజయం మరియు లాభాలను తెస్తారు. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కొరకు ప్రయత్నం చేస్తున్న వారు ఈ సమయంలో కోరుకున్న ఫలితాన్ని పొందుతారు. మీ రంగంలో మీకు ప్రశంసలు కూడా మీకు గుర్తింపు లభిస్తాయి. ఆర్థికంగా మీకు చాలా మంచి రోజు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. మీరు మీ యొక్క పెట్టుబడులు మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగానే ఇస్తాయి. భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ కాలంలో దానిని మీరు పొందవచ్చు. పెట్టుబడులకు ముఖ్యంగా చివరి రెండు వారాల్లో కూడా ఇది చాలా మంచి నెలగా చెప్పడం మంచిది. కుటుంబ పరంగా వీరు చాలా మంచి సమయం కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్న ఉన్నవారు వారితో మంచి సంబంధాన్ని కలవారుగా ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి కూడా మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఐదవ ఇంట్లో శని సంచారం మీ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని మీ పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని ఆందోళన కలిగి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ పిల్లల యొక్క ఆరోగ్యం మరియు విద్యలపైన ప్రత్యేకమైన దృష్టి పెడితే మేలు. ఈ సమయంలో కుటుంబం ఆనందం మరియు సంతోషం కూడా ఉంటాయి. అలానే ఈ రాశి వారికి వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్ పాల్గొనడం కానీ లేదా కుటుంబ సభ్యులకు కుటుంబ సభ్యులతో కలిసి వినోదయాత్రలకు వెళ్ళడం కానీ ఈ సమయంలో మీరు చేస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుందండి. పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ సూచింపబడడం లేదు. ముఖ్యంగా చివరి రెండు వారాల్లో చర్మ అలర్జీలు మరియు కంటి సంబంధించిన సమస్యలతో మీరు జాగ్రత్త పడితే మేలు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు చాలా మంచి స్వభావాన్ని కలగ కలవారుగా ఉంటారు. ఇతరులు వీరిని చూస్తే వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. కానీ ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు ఎటువంటి వ్యాపారం చేపట్టినా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజమైనా కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. దీనిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలో కూడా వీరిని నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు వీరు చేస్తారు. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కలవారుగా ఉంటారు.
ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలు కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. దాంతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. ఈ రాశి వారు స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. అందుచేత ఈ రాశి వారు కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన మొదలు పెడతారు. వీరి వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయాన్ని కూడా మనసులో దాచుకోరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తారు. బాల్యం నుండి వీరు సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ రాశి వారు ఆరో ఉద్యోగం చేస్తున్నట్లయితే తోటి ఉద్యోగాలు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందండి. ఈ వృశ్చిక రాశి వారు ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలవారుగా ఉంటారు. ఉండడానికి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.